నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు గైస్. ఈరోజు నేను సింపుల్గా ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఇలా థాలీ తొందరగా క్విక్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను గైస్. ముందుగా మనము మినపగారెలకు హాఫ్ కప్పు మినపప్పు తీసుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఇలా 2 సార్లు వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఈ పప్పు మునిగేంతమైన నీళ్లు పోసుకొని ఒక 3-4 గంటలు నానబెట్టుకోవాలి. ఈ పప్పు నానబెట్టుకున్న తర్వాత ఒక కప్పు బియ్యం కూడా కడిగి పెట్టుకోండి. అలాగే ఒక పావు కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టుకోండి. ఈ పావు కప్పు పెసరపప్పు గోరుచిక్కుడు ఇగురు కోసము. వీడియోలు ఎంత అవుతుందని అవన్నీ చూపించలేదు మీకు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మాగినేవి ఒక 3 టమోటాలు ఇలా కట్ చేసుకొని, అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా వేసుకొని నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. అవి ఉడికేసరికి ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇంకొక బర్నర్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని సేమ్యా పాయసానికి ఇప్పుడు చేస్తాండి. ఇది సేమ్యాలు నేను డ్రై రోస్టే చేస్తున్నాను గైస్. మీకు కావాలంటే కొంచెం లైట్గా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని వేపుకోండి. మీరు ఎట్లా వేపుకున్నా కూడా ఇది చాలా బాగుంటుంది. సేమ్యా పాయసం చేస్తున్నాము. ఇలా ఎర్రగా సేమ్యాను వేపుకున్న తర్వాత ఇంకొక ప్యాన్లోకి 2 కప్పుల నీళ్ళు వేసుకొని మరగబెట్టుకోవాలి. ఇలా టమోటాలు మనకు ఉడికిపోయాయి. మనకు టమోటా చారు కోసము ఇవి ఉడకబెట్టాము. దీనికి పైన వచ్చిన స్కిన్ను చల్లారిన తర్వాత తీసేసుకుందాం గైస్. దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాము. అంత లోపల ఈ మరుగుతున్న నీళ్ళల్లో సేమ్యా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పెట్టుకొని దీన్ని ఉడకబెట్టుకుందాం గైస్. అవి ఉడికేసరికి దీని మీద తొక్క తోలు తీసేద్దాము. టమోటాకు ఇలా టమోటాకు ఉండే స్కిన్ అంతా సపరేట్ చేసేసేయాలి. తర్వాత దీంట్లోకి నీళ్ళు పోసుకొని దీనిలను చేతులతో పిసుక్కోవాలి గైస్. లేదంటే పప్పు గుత్తోనైనా కూడా అనుకోవచ్చు. ఆల్రెడీ మనకి టమోటాలు ఉడికినవి కాబట్టి. ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ సేమ్యా పాయసానికి సేమ్యాలు ఉడికేసినాయి చూడండి గైస్. చూడండి గైస్, మనకు సేమ్యాలు కూడా ఉడికేసినాయి చూడండి గైస్. ఊరికే అలా అంటానే మనకి ఎంత సాఫ్ట్గా ఉడికేసినాయో. ఇప్పుడు దీంట్లోకి షుగర్ వేసుకుందాము. నేను ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు, 3/4 కప్పు షుగర్ వేసుకుంటున్నాను. దీన్ని వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దీన్ని ఉడకబెట్టేసుకోవాలి. ఈ సేమ్యాలంతా ఈ షుగర్ని బాగా అబ్జర్వ్ చేసుకునేంత వరకు దీన్ని బాగా ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు సేమ్యా పాయసం కూడా ఆల్మోస్ట్ రెడీ. ఇప్పుడు ఇంకొక ప్యాన్లో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ మనము వేపుకుంటున్నాము పాయసానికి. 5-6 జీడిపప్పులు, 5-6 బాదం పప్పు, 5-6 పిస్తా పప్పు, ఇవన్నీ ఇలా సన్నగా కట్ చేసుకొని ఎర్రగా వేపుకోవాలి. మీకు కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయడం లేదు. ఇలా ఎర్రగా వేపుకొని పాయసంలో వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక పావు టీ స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి గైస్. ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవాలి. మొత్తం ఒక కప్పు సేమ్యాకు ఒక కప్పు పాలు, 2 కప్పుల నీళ్లు పోసుకున్నాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ రెండు చేసుకోవాలి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవడము, అలాగే పాలు పోసుకోవడం. ఇలా మనం చేయడం వల్ల మనకు ఎంతసేపు అయినా కూడా గట్టిగా అవ్వదు ఈ సేమ్యా పాయసము. ఎన్ని గంటలైనా కూడా ఇలాగే ఉంటుంది. చూడండి గైస్, ఇంకో పక్కన టమాటా చారుకు మొత్తం ఇలా టమాటాలన్నిటినీ చిదిమేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనకి కొంచెం చారు మరీ నీళ్ళగా లేకుండా కొంచెం గట్టిగా రావడానికి పుట్నాల పప్పు అంటే మామూలు పప్పులు మిక్సీకి వేసుకొని ఆ పప్పుల పొడి, ఉత్త పప్పుల పొడి వేసాను. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం రసం పౌడర్ ఒక పావు టీ స్పూన్ లేదా హాఫ్ టీ స్పూన్, అలాగే టేస్ట్ కోసము ఒక చిన్నది బెల్లం ముక్క వేసుకొని దీన్ని ఉడకబెట్టేసుకోవాలి బాగా. సేమియా పాయసంలోకి ఇలాచి పౌడర్ కూడా వేసాను గైస్. అలాగే మీ దగ్గర ఉంటే కొంచెం పచ్చకర్పూరం కూడా వేయచ్చు. నాకు పచ్చకర్పూరం నచ్చదు కాబట్టి వేయలేదు దీంట్లోకి. ఇప్పుడు మనము చారుకి పోపు పెట్టేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే ఓ 2 రెడ్ చిల్లీ, నిలువుగా కట్ చేసుకునేటివి 2 గ్రీన్ చిల్లీ వేసుకొని ఒక చిన్నది ఉల్లిపాయను ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు వేపుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను. మీరు దేవుడికి పెట్టుకుంటుంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా పోపు పెట్టేసుకొని సరిపోతుంది. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఒక పావు టీ స్పూను ఇంగువ, ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది, వేసుకోండి, స్కిప్ చేయొద్దు. వీటిని వేసుకొని బాగా కలుపుకొని ఈ పోపునంతా ఈ మరుగుతున్న చారులోకి రసంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఓ 2 నిమిషాలు ఉడకబెట్టుకుంటే మనకు మన పోపు ఫ్లేవర్ అంతా చారుకు ఈ రసానికి, ఈ టమాటా రసానికి చాలా బాగా పట్టుకొని ఇంకా చాలా బాగుంటుంది రసం అనేది, టమాటా రసము. ఇలా బాగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దింపుకుంటే మన టమాటా రసం రెడీ గైస్. ఇప్పుడు మనము గోరుచిక్కుడు ఇగురు చేసుకుంటున్నాం. దీనికి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకొని ఎర్రగా వేపుకోవాలి. పోపు దినుసులు ఎర్రగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కూడా వేపుకోవాలి. అలాగే దీంట్లోకి పొడవుగా కట్ చేసుకున్న 2-3 పచ్చిమిరపకాయలు వేసుకొని వేపుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నది వేసుకొని వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం మెత్తబడిన తర్వాత నేను ఆల్రెడీ గోరుచిక్కుడు కొంచెం సన్నగా కట్ చేసుకొని ఉడకబెట్టేసుకున్నాను గైస్. ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయ మెత్తబడిన తర్వాత ఇట్లా ఒక మనము పెసరపప్పు ఒక పావు గంట నానబెట్టుకుని కూడా సరిపోతుంది గైస్. చాలాసేపు నానబెట్టే పని లేదు, ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. ఈ నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ పెసరపప్పు వేసిన తర్వాత హై ఫ్లేమ్లోనే వేపుకోవాలి. మనకి మరీ ఇది ముద్దగా కాకుండా ఊరికే అట్లా పలుకు కొంచెం పలుకు కూడా ఉండాలి పెసరపప్పు అనేది. ఈ పెసరపప్పు వేగిన తర్వాత దీంట్లోకి ఉడకబెట్టుకున్న ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడు వేసుకొని వేపుకోవాలి. నేను మరీ చిన్నగా ఏం కట్ చేసుకోలేదు, కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను గోరుచిక్కుడిని.
ఇవి వేపుకున్న తర్వాత కొంచెం పసుపు, అలాగే ఓ 5 వెల్లుల్లి రెమ్మలు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక పావు కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకొని ఇవన్నీ వేసుకొని మిక్సీకి బరకగా మిక్సీకి వేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని వేసుకొని కలుపుకొని వేపుకుంటే, అలాగే కొంచెం లైట్గా మనం దాంట్లో ఉప్పు వేయలేదు కాబట్టి మిక్సీకి వేసేటప్పుడు దానికి తగ్గట్టుగా కొంచెం లైట్గా చూసుకొని వేసుకోండి గైస్. ఎందుకంటే మనం గోరుచిక్కుడులో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు వేసుకొని ఇలా కలుపుకొని వేపుకుంటే మన గోరుచిక్కుడు వేపుడు రెడీ గైస్. ఇప్పుడు మనము క్యారెట్ ఫ్రై చేయబోతున్నాం గైస్. దీనికి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఓ పావు పావు టీ స్పూను వేసుకొని వేపుకోవాలి. ఇలా పోపు ఎర్రగా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేపుకోవాలి. ఇవి కొంచెం మెత్తబడిన తర్వాత దీంట్లోకి ఒక 2-3 నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే నేను రెండే రెండు క్యారెట్లు, అవి పెద్ద సైజువి 2 క్యారెట్లు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను గైస్. ఇవి పచ్చిమిరపకాయలు అందు వేగిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని వేపుకోవాలి. మనకి అవసరమైతే దీంట్లో కొన్ని ఒక 2 టేబుల్ స్పూన్లు నీళ్ళు కూడా వేసుకొని వేపుకోవచ్చు గైస్. నేను 2 టేబుల్ స్పూన్ల నీళ్ళు కూడా వేసుకొని వేపుకున్నాను గైస్. ఇప్పుడు దీనిలను బాగా క్యారెట్ అంతా బాగా మగ్గేంత వరకు మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గబెట్టుకున్న తర్వాత చూడండి గైస్, ఇట్లా తుంచితే తునగాలి మనకు మగ్గేసినాయి ఇవి క్యారెట్. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, అలాగే 1 tea spoon red chilli powder, కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, ఇవన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి గైస్. దీనిలను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకున్న తర్వాత దీంట్లోకి నేను ఓ 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, అదే మిక్సీకి వేసుకున్నదే వేసుకొని కలుపుకుంటున్నాను గైస్. ఈ పచ్చి కొబ్బరి కూడా వేస్తే చాలా బాగుంటుంది ఇది టేస్ట్. ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు మన క్యారెట్ ఫ్రై కూడా రెడీ గైస్. ఇప్పుడు మనము నిమ్మకాయ పులిహోర చేసుకుంటున్నాం గైస్. దీనికి ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని, మీకు కావాలంటే నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, ఏది మీకు అవైలబుల్ ఉంటే ఆ ఆయిల్ వేసేసుకోండి. వేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వేరుశనగ పప్పు వేసుకొని అలాగే పోపు దినుసులు వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని దోర దోరగా వేపుకోవాలి.
ఇలా ఇవి వేగిన తర్వాత ఒక 4-5 నిలువుగా చీరుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక 4 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుంటే మనకు కారం బాగా పడుతుంది పోపుకి. ఇవి వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ బాగా ఎర్రగా వేపుకోవాలి పోపునంతా. ఇలా వేపుకున్న తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిలోకి అన్నం వేసుకొని ఇప్పుడు మనము కలుపుకోవాలి గైస్. ఆల్రెడీ మనము ముందుగా ఉడకబెట్టుకున్న వండుకున్న అన్నాన్ని వేసుకొని కలుపుకోవాలి. నేను ఒక కప్పు అన్నం వేసాను గైస్. అలాగే దీంట్లోకి హాఫ్ నిమ్మరసము, ఒక నిమ్మకాయలో సగం పిండుకొని ఈ అన్నాన్ని మొత్తము పోపును కలుపుకుంటే మనకు నిమ్మకాయ పులిహోర కూడా రెడీ గైస్. అలాగే పైనుంచి ఇలా కలుపుకున్న తర్వాత పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకుంటే మన నిమ్మకాయ పులిహోర కూడా రెడీ గైస్. ఇప్పుడు మనము మినపగారెలకు ఇలా 3 గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత ఈ నీళ్ళను తీసేసి ఇంకొక 2 సార్లు నీళ్ళు పోసుకొని కడుక్కొని నీళ్ళన్నీ వంచేసిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మినపప్పునంతా కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ మనకు వడలకి ఎట్లా వేసుకుంటామో గారెలకి అంతమైన పిండిగా వేసుకోవాలి. నేను ఇప్పుడు చూపిస్తుండేది కూడా ఎలా వేసుకుంటే మనకు ఈ మినపగారెలు అనేటివి గుల్ల గుల్లగా వస్తాయనేది. ఇలా మిక్సీకి వేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇట్లా మనము ఏళ్ళు జొప్పించి పిండిలోకి బాగా ఫాస్ట్గా బీట్ చేస్తే మనకి ఈ మినపగారెలు అనేటివి చాలా ఫ్లఫీగా అలాగే గుల్లగుల్లగా వస్తాయి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. ఇలా మనము బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, ఇంకా కావాలంటే మనము జీలకర్ర కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి గైస్, మనకు ఈ పిండి ఈ మెయిన్ ఈ స్ట్రక్చర్లో ఉండాలి. చూడండి గైస్, ఈ జాదులో ఉండాలి. మరి జాదుగా ఉంటే గిన మనకి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది కాబట్టి మనకు ఇంతమైన చాలు. ఈ గట్టిగా ఉండాలి పిండి అనేది. ఇంకా మీకు ఈజీగా వేసుకోవాలంటే నీళ్ళలో చేయద్దుకొని ఈ పిండి తీసుకొని వేసేసుకొని బ్రహ్మాండంగా వస్తాయి. మనకు బటర్ పేపర్ అట్లా కూడా అవసరం లేదు. నేను ఆల్రెడీ ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ వేసుకొని పెట్టుకున్నాను గైస్. ఆయిల్ కూడా కాగేసింది. మనకు ఈ ఆయిల్ కూడా హెవీగా కూడా కాగకూడదు గైస్, ఎందుకంటే మనకి హెవీగా కాగితే పైన కాలుతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, పిండి పిండిగా. కాబట్టి మనం మీడియంగా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా మీడియంగా హీట్ చేసుకున్న దాంట్లో ఇట్లా ఇందాక క్లిప్లో చూపించిన విధంగా నీళ్ళలో చేయద్దుకొని చేత్తో పిండి తీసుకొని ఈజీగా ఇట్లా వేసుకొని రెండు వైపులా ఎర్రగా వేపుకోవాలి. ఒకసారి టర్న్ చేసిన తర్వాత మనము హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ఫస్ట్లో మాత్రము మీడియం ఫ్లేమ్ లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి గైస్. ఆయిల్ మాత్రం మరి హీటు కాకూడదు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి గైస్. ఇలా మనకి చూడండి గైస్, ఎంత ఫ్లఫీగా ఎంత గుల్లగుల్లగా వచ్చాయో మినపగారెలు. అంతే గైస్. చూడండి గైస్, ఎంతో సులభంగా ఎంతో తొందరగా ఇలా వరలక్ష్మి వ్రతం రోజున తాళిని చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి అన్నం పెట్టేసుకొని క్యారెట్ ఫ్రై, గోరుచిక్కుడు ఇగురు, అలాగే సేమ్యా పాయసము, నిమ్మకాయ పులిహోర, టమోటా రసము, మనం ఇంకా లాస్ట్న చేసుకున్న మినపగారెలు, అలాగే ఇంకా మనకి పెరుగు వేసుకొని తినకపోతే మనకి భోజనం అనేది పూర్తి కాదు కదా గైస్ మనకందరికీ. మళ్ళీ ఇంకోసారి అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు గైస్. థాలీ రెడీ గైస్. ఈ వీడియో ఎంత గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలుగు పెట్టుకోండి గైస్. బాయ్.